ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనిచేస్తేనే కుటుంబం గడిచే పరిస్థితులు ఉన్నాయి. హైదరాబాద్ లాంటి సిటీస్లో పిల్లల చదువులు, ఇంటి రెంట్లు, లేదంటే ఇల్లు ఈఎంఐలు, కార్ ఈఎంఐలు, ఇట్లా రకరకాలుగా, అంటే మనం ఒక హైఫై లైఫ్ మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనిచేస్తేనే నడిచే పరిస్థితులు ఉన్నాయి. పురుషులతో పాటు మహిళలు కూడా అన్ని రంగాల్లో దూసుకెళ్తున్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, చాలా అడ్వాన్స్డ్గా ఉంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ లేడీస్ మిగతా విషయాల్లో ఎట్లున్నా నైట్ షిఫ్ట్లు చేయకపోవడం ఉత్తమం అని చెప్పి చాలా స్టడీస్ చెప్తున్నాయి. ఇప్పటికే పని ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల మనుషుల్లో Fertility రేట్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ నైట్ షిఫ్ట్ల వల్ల ఇంకా దారుణమైన పరిస్థితులు వస్తున్నాయి. ప్రధానంగా Night Shift చేసే మహిళల్లో న్యాచురల్ సర్కాడిజం రిథమ్ అనే ఒక వ్యవస్థ దెబ్బతింటుంది. ఫలితంగా Hormonal Imbalance, దానివల్ల Fertility సమస్యలు, Pregnancy సమస్యలు, ఇట్లా రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. దీనికి సంబంధించి కొన్ని అధ్యయనాలు ఏం చెప్తున్నాయి, ఎట్లా ఈ సమస్యను ఓవర్కమ్ చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా రిలీజ్ అయిన కొన్ని స్టడీస్ నైట్ షిఫ్ట్ల వల్ల వచ్చే Fertility సమస్యల గురించి చెప్తున్నాయి, ప్రధానంగా మహిళల్లో. ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఆక్స్ఫర్డ్ అకాడమిక్ జర్నల్లో ఒక స్టడీ పబ్లిష్ అయింది. Night shift work and reproductive health అనేది దాని పేరు. దీని ప్రకారం నైట్ షిఫ్ట్లో వర్క్ చేసే మహిళల్లో గర్భస్రావాలు విపరీతంగా జరుగుతున్నాయంట. Hormonal Imbalance వల్ల ఇలా జరిగే అవకాశం ఉందంట. అయితే మహిళలతో పాటు పురుషుల్లో కూడా Sperm Count తగ్గే అవకాశం కూడా ఉంది అని చెప్పి ఈ స్టడీ చెప్తుంది. తర్వాత రెండోది U S National Institute of Health report. దీంట్లో కూడా ఒక స్టడీ పబ్లిష్ అయింది. దాని పేరు night shift work and women's health. ఈ స్టడీ ఏం చెప్తుందంటే మహిళల్లో నైట్ షిఫ్ట్ల వల్ల వాళ్ళకి తెలియకుండానే Pregnancy వచ్చిందన్న విషయం తెలియకుండానే Garbhasraavam అయిపోయే అవకాశం ఉందంట. ఎగ్ రిలీజ్ అవుతుంది మహిళల్లో, అది స్పెర్మ్తో కలిసి ఫర్టైల్ అవుతుంది, పిండం కూడా తయారవుతుంది. కానీ నెక్స్ట్ పీరియడ్స్ వచ్చేసరికి అది దెబ్బతినిపోయి నిలవకుండా పడిపోతుంది. సో దీనివల్ల మనకి Pregnancy వచ్చిందన్న విషయమూ తెలియదు, పోయిందన్న విషయం కూడా తెలియదు. సో కనిపించని గర్భస్రావాలు. అంతేకాదు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా, మహిళల్లో మెన్స్ట్రువల్ సైకిల్ ఇర్రెగ్యులర్గా అయిపోతుంది. సో ఇట్లాంటి సమస్యలన్నీ మహిళల్లో ప్రధానంగా నైట్ షిఫ్ట్ల వల్ల వస్తున్నాయని ఈ స్టడీ తేల్చింది. నెక్స్ట్ మూడోది European Society of Human Reproduction and Embryology. ఈ జర్నల్లో కూడా ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది. దాని పేరు the impact of shift work on reproductive health. ఇది యాక్చువల్గా ఒక స్టడీ కాదు, కొన్ని స్టడీలని రివ్యూ చేసి ఈ ఆర్టికల్ రాసిర్రు. ఇదేం చెప్తుందంటే నైట్ షిఫ్ట్ చేసే మహిళల్లో మెన్స్ట్రువల్ సైకిల్ టైం పెరుగుతుంది. సాధారణంగా మహిళల్లో ఇరవై ఎనిమిది రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో మెన్స్ట్రువల్ సైకిల్ ఉంటుంది. అట్లా కాకుండా ఈ నైట్ షిఫ్ట్ చేసే మహిళల్లో ఈ రోజుల సంఖ్య నలభై నుంచి రెండు నెలల వరకు ఉంటుందండి. మెలటోనిన్, కార్టిసోల్ ఈ హార్మోన్లలో ఇంబ్యాలెన్స్ వల్ల ఇట్లా జరుగుతుంది అని చెప్పి ఈ ఆర్టికల్ చెప్తుంది. అయితే నైట్ షిఫ్ట్ల వల్ల ఓన్లీ మహిళల్లోనే కాదు సమస్యలు, పురుషుల్లో కూడా స్పెర్మ్ క్వాలిటీ దెబ్బతినడం, Sperm Count తగ్గడం, శుక్రకణాల్లో మొబిలిటీ తగ్గిపోవడం, అంతేకాదు Testosterone లెవెల్స్ తగ్గిపోయి పురుషుల్లో సెక్స్ అంటే ఆసక్తి తగ్గిపోవడం లాంటి సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఒకే ఒక మార్గం, ఆరోగ్యకరమైన అలవాట్లు. అదేంటంటే నైట్ షిఫ్ట్లు చేసినా ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్రపోయేలా చూసుకోవడం. రెండోది బ్యాలెన్స్డ్ ఫుడ్, అంటే అన్ని రకాల ఆహారాలు ఉండేలా చూసుకోవాలి. మనం తినే ఫుడ్లో ప్రోటీన్స్ ఉండాలి, క్యాలరీస్ ఉండాలి, కొవ్వు పదార్థాలు ఉండాలి, విటమిన్స్ ఉండాలి, ఇట్లా అన్ని రకాల సమతుల ఆహారం తీసుకోవాలి. దాంతోపాటు యోగా, ధ్యానం లాంటివి కూడా అలవాటు చేసుకోవాలి. అండ్ బాడీకి అవసరమైన వ్యాయామం కూడా చేయాలి. ఫైనల్గా చెడు అలవాట్లు తగ్గించుకోవాలి, అంటే సిగరెట్ తాగడం, మందు తాగడం ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ సమస్య నుంచి, ఈ నైట్ షిఫ్ట్ల వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల నుంచి కొంతవరకు బయటపడవచ్చు అని చెప్పి ఈ అధ్యయనాల్లోనే ఫైనల్గా నిపుణులు చెప్పారు. సో Night Shift చేసేవాళ్ళు బీ కేర్ఫుల్, ప్రొఫెషనల్ కెరీర్ మోజులో పడి వాస్తవ జీవితాన్ని కోల్పోవద్దు.